భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గురువైగూడెం గ్రామంలోని పామ్ ఆయిల్ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. నాసిరకం పామ్ ఆయిల్ మొక్కలు ఇవ్వడం, సరైన దిగుబడి రాకపోవడం, గిట్టుబాటు ధర దక్కకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు నూట యాభై మంది రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటూ రైతులు వాపోతున్నారు. ఈ సందర్భంగా గిరిజన రైతులు ఎన్ త్రీతో ప్రత్యేకంగా మాట్లాడారు. తమకు పెట్టుబడి మాత్రం భారీగా అవుతుందని, పంట దిగుబడి వచ్చి ఆదాయం చేకూరట్లేదని అంటున్నారు. వెంటనే ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్లక్ష్యం చేయకుండా నష్టపరిహారం అందించాలని స్థానిక గిరిజన రైతులు కోరుకుంటున్నారు. మొత్తం సన్న చిన్నకారు రైతులను మోసం చేయడం ఆయిల్ పామ్ యాజమాన్యానికి సమంజసం కాదని, తక్షణమే నిర్లక్ష్యం వీడాలని, సరైన పద్ధతిలో పరీక్షలు చేసి పామాయిల్ మొక్కలు ఇవ్వాలని, ముందుగా ఇచ్చిన మగ మొక్కలకు నష్టపరిహారం చెల్లించాలని వారు కోరుతున్నారు.
అవుతుందని కూడా మేము వ్యక్తపరుస్తున్నాం.
నిన్న కాక మొన్ననే కూడా ఇది గెలలు కోసే గడలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తానని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు చెప్పారు. అది నమ్ముతున్నారా మీరు?
అయితే ఈ ప్రభుత్వంలో మరి ఆయన చెప్పింది చేస్తాడని మాకైతే నమ్మకం లేదు. రైతు కూలీలేమో వారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో హార్టికల్చర్ వాళ్ళు ఇస్తారు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో గెలలు కొయ్యటానికి హార్వెస్ట్ గడలు అనేసి చెప్పడం జరిగింది. మేము కూడా రైతు సోదరులం కూడా చాలాసార్లు మా రైతు సోదరులు వారిని కన్సల్ట్ అయ్యారు. మాకు ఇవాళ ఈ యొక్క ton rate, oil palm rate ఇవాళ భారతదేశం సుంకం తగ్గించిందని, రేటు తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చెందుతున్నాం. మరొక వైపు మరి వాళ్ళేమో గతంలో కానీ నిన్న మొన్నట్లో వేదికల మీద కూడా ఇరవై వేలు రేట్లు, టన్నుకి ఇరవై వేలు రూపాయలు రేటు తగ్గనే తగ్గదని కూడా జంగా రాఘవరెడ్డి గారు, ముఖ్యం తర్వాత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు బహిరంగంగా మాట్లాడారు. మరి ఇవాళ రేటు సుంకం తగ్గించేసరికి కేంద్ర గవర్నమెంట్ ఇవాళ రేటు తగ్గించింది కేంద్రం, మేం కాదు అంటున్నారు. మరి వీళ్ళు లేఖలు రాస్తే రేటు పెరిగిందని, రేటు వచ్చిందని గొప్పలు చెప్పుకునే నాయకులు మరి ఇవాళ అదే లేఖలు కేంద్రానికి రాసి రైతుకు మేలు కోసం మరి లేఖలు రాసి న్యాయం చేయొచ్చు కదా అని మీ మీడియా ద్వారా నుంచి ఆ ప్రజాప్రతినిధుల్ని నేను అడగదలుచుకున్నాను.
ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ నాసిరకం మొక్కలు ఇస్తున్నారని చెప్పేసి అపోహ వినిపిస్తుంది. దానికి సంబంధించిన అధికారులు కానీ, దానికి సంబంధించిన గ్రేడెడ్ ఆఫీసర్స్ కానీ అసలు వచ్చి మొక్కలు ఇచ్చిన తర్వాత పరిశీలన చేసే దాఖలాలు లేవు. ఇటు మట్టి సారథ్యం వల్ల ఇదంతా జరుగుతుందా, లేకుంటే కనీసం మట్టిని పరిశీలించే ఇస్తున్నారా, లేకుంటే ఇచ్చేసి ఏదో అయిపోయిందని చేతులు దులుపుకుంటున్నారా అన్నది అర్థం కాని పరిస్థితి ఇక్కడ అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో ఉంది. జిల్లా మొత్తంగా చూసుకుంటే అధికంగా ఒక రెండు మండలాలు, అశ్వారావుపేట కానీ దమ్మపేట కానీ, ఈ రెండు మండలాల్లోనే అధికంగా ఈ ఆయిల్, ఈ పామ్ ఆయిల్ మొక్క, పామ్ ఆయిల్ సాగు అనేది సాగుతుంది. దీన్ని ఇప్పుడు మీరు కొత్తగా పెట్ కొత్తగా పెట్టాలనుకున్న పామాయిల్ రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏమున్నాయి?
అంటే నేను కొత్తగా ఇప్పుడు గతంలో రెండు వేల అదే రెండు వేల పదహారు ముందేసిన పామాయిల్ మొక్కలు బాగున్నాయండి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మధ్యకాలంలో మేము వేసుకున్నాం, ఈ తోటలు వేసుకున్నాం. ఇందులోనే కల్తీ మొక్కలు వచ్చినాయి. ఒక నిరు ఒక ఉద్యోగస్తుడు, ప్రధానమైన ఉద్యోగస్తుడు ఆ మోసం చేసిందనే దాని మీద మేము ఆరోపిస్తున్నాం. ఈ ఆరోపణలో నిజం తెలుసుకోవాలి, నిగ్గు తెలుసుకోవాలనేసి మేము అనుకుంటున్నాం రైతు సంఘాలుగా, రైతులుగా. మరి వాళ్ళు ఎందుకు దర్యాప్తు చేయట్లేదో ఏమో కానీ అసలు పామాయిల్ పంట వేస్తే పామాయిల్ పంట వేస్తే నష్టం జరుగుతుందనేది కొంతమంది చెప్తున్నారు. అది కరెక్టే కాదు. మేమేదో మా యొక్క నాసి రకాల మొక్కలు వచ్చినాయని మేమేదో తప్పుడు సమాచారం ఇస్తున్నామని కొంతమంది రైతులు చెప్తున్నారు. వాస్తవానికి మీరే ప్రత్యేకంగా లైవ్ చూడొచ్చు. మరి ఇన్ని ఈ పది ఇరవై మొక్కలు మేము నరకవలసిన అవసరం లేదు. ఇవాళ ఈ మొక్కలు, ఈ తోటలు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ నాసి రకం వచ్చినాయి. మేము తోటలు వేసుకోండి, మేలైన విత్తనాలు వేసుకు విత్తనాలు తెప్పించుకోండి కేంద్రం నుంచి, రాష్ట్ర రాష్ట్ర నర్సరీలో పెంచండి, రైతుల్ని రైతుల్ని ఇచ్చి ప్రోత్సహించండి, అలాగనే తోటలు పెంచండి. రేటు మంచి రేటు, మంచి ధర ఉంటుంది. అసలు వ్యవసాయంలో మరి ఈ యొక్క పామాయిల్ మెరుగుగా ఉంటుంది, ఈ వ్యవసాయ సాగు బాగుంటుంది అనేది కూడా మేము చెప్తున్నాం. ఎక్కడ ఆయిల్ ఫేడు మోసం చేస్తుందని ఆయిల్ పామ్ తోటలు వేయొద్దని ఏ సందర్భంలో చేయట్లేదు. అలాగనే కొంతమంది నాయకులు కొంతమంది ఆరోపణలు ఇస్తున్నారు. కొంతమంది అంటే మేము గిట్టని వాళ్ళం, లేకపోతే మేము చేసే తప్పుడు సమాచారం లాగా వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళనే నేరుగా వచ్చి మా తోటలు చూడమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియ వాళ్ళకి తెలియపరుస్తున్నాం. మా యొక్క నష్టాన్ని, మా యొక్క కష్టాన్ని, మా యొక్క ఇబ్బందులను కూడా వాళ్ళు వచ్చి చూడొచ్చు. రైతులుగా మేము ఎందుకు తీసేస్తున్నాము, ఎందుకు తొలగిస్తున్నాం అనేది. ఇవాళ నూట యాభై మంది ఇట్లా నష్టపోయిన రైతులు జాబితా ఉంది. ఈ నూట యాభై మంది రైతులలో సుమారుగా మూడు వేల ఎకరాలలో నష్టం జరిగిందని కూడా మేము ప్రాథమికంగానే రిపోర్ట్ చేసి ఉన్నాం. ఈ రైతులను అందరినీ కలిసి ఎవరైతే నష్టం జరగలేదు అనేది ప్రజాప్రతినిధులు కానీ దాని యొక్క సంబంధించిన అధికారులు కానీ కూడా వచ్చి చూసి మాకు సరైన నష్టం జరపాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం ఈ మీడియా ద్వారా వారికి.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.